కుంభరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. కుంభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు పది నిమిషాలు కనుక వీడియో ఓపికగా విన్నట్లయితే ఇన్నాళ్ళు మీరు పడ్డటువంటి కష్టాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించి మీరు పడ్డ అవమానాలు, ఉండి లేక జనంలో ఎన్నో రకాలుగాను మీరు పడ్డ బాధలు అవ్వచ్చు. అంటే మిమ్మల్ని తక్కువగా చూడడం, పిలిచి అవమానించడాలు, ఎన్నో రకాలుగా మీ జీవితపరంగా మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని రకాల సమస్యలకి ఈ రోజున మీరు శివానుగ్రహంతో ఈ అవకాశం అనేది మీకు దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ కుంభరాశి వాళ్ళకి ఇంతటి అదృష్టం దక్కిందని చెప్పచ్చు. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీరు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాల్సిందే. ఆ చెట్టు దగ్గర దొరికేటటువంటి కోట్ల ఖజానాను తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఏదైనా సరే ఎంత పుణ్యం చేసుకున్నా కూడా దైవానుగ్రహం దొరకడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఏదైనా పూజలు చేస్తేనో, వ్రతాలు చేస్తేనో, నోములు నోస్తేనో, ఎన్ని రకాలు చేస్తేనో దైవానుగ్రహం దొరికిందని ఎప్పుడూ కూడా అనుకోకండి. అదే మనకి కోటి జన్మల పుణ్యం అనేది ఉండాలి అంటే మనం చేసేటటువంటి మంచి పనుల వల్ల, దాన ధర్మాల వల్ల మనం చేసేటటువంటిది ఎవ్వరికీ కూడా చెడు అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి మాటలను జాగ్రత్తగా ఉంటారు చూడండి. అంటే మంచితనం అనేది మనసుల నుంచి రావాలి, అది ఒక నటనతో కూడుకున్నది కాదనమాట. ఏదైనా ఒక పని చేస్తే మనకు లాభం అనేది ఆశించకుండా చేస్తారు చూడండి. అలాంటి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా దక్కుతుంది. అలాంటి గొప్ప మనసు అనేది కుంభరాశి వారి సొంతం కాబట్టి అదృష్టం, అవకాశం, ఆ వరం అనేది ఈ రోజున శివానుగ్రహంతో మీకు దొరికిందని చెప్పవచ్చు. కాబట్టి ఎన్ని పనులున్నా సరే వీడియో చివరి వరకు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకంటే అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. అదృష్టం ఎప్పుడో ఒకసారి మనం మంచి పనుల్లో ఉన్నప్పుడు తలుపు తడుతుందండి. అది తెలుసుకొని లేచి తీసిన వాడే అదృష్టవంతుడు అనమాట. లేదంటే దురదృష్టం వెన్నంటే ఉంటుంది. దానివల్ల నష్టాలు తప్ప లాభం లేదు. కాబట్టి అలాంటి అదృష్ట ద్వారాలు ఈ రోజు మీకు తెరుచుకున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈ కుంభరాశి వారి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే మీరు ఎప్పుడూ కూడా ఎవ్వరి నాశనాన్ని కోరుకోరు, ఎవరినన్నా ఇబ్బంది పెట్టాలని అనుకోరు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకునేటటువంటి వ్యక్తులు అనమాట. అంటే స్వార్థం లేని మనుషులుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శని అంటే మనకి అర్థం ఏంటి? లయకారకుడు. శని భగవానుడు మనం మంచి చేస్తే మనకు మంచి చేస్తాడు, చెడు చేస్తే మనకు చెడు చేస్తాడు. కాబట్టి మనం శని భగవానుడిని ఎప్పుడైనా సరే మంచి మనసుతో ఆరాధించాలి.
ఈ కుంభరాశి వారి దగ్గర కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతులు ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటుంది. డబ్బు అనేది వారి చేతిలో ఆడుతూ ఉంటుందన్నమాట. చేతిలో అసలు ఒక్క రూపాయి కూడా లేదు అనుకున్నటువంటి రోజు ఎప్పటికీ వీరికి ఉండదు. ఎప్పుడు కూడా అంటే లక్షల కోట్లు ఏదన్నా ఉంటేనే మనకి డబ్బు ఉన్నట్లు కాదండి. మన నిత్య అవసరాలకు మనకి ఏదైనా అర్జెంటు పని ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగితే, అంటే మనం తినాలనుకున్న తిండి తిని, మనం కట్టుకోవాలనుకున్న బట్టలు కట్టుకొని అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి. అది పది రూపాయలన్నా కానివ్వండి, వంద రూపాయలన్నా కానివ్వండి, లేదా వెయ్యి రూపాయలన్నా కానివ్వండి, అలాగా ఉండడమే అది ధనానికి గుర్తనమాట. అంటే లక్ష్మీదేవికి గుర్తనమాట. అలా చేతిలో ధనరేఖ ఉన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. ఇది కుంభరాశి వాళ్ళకి దక్కిన అదృష్టంగా చెప్పుకోవచ్చు. వీరి చేతులు ఎప్పుడూ కూడా డబ్బు అనేది కొలువై ఉంటుంది. వీరికి ధనానికి జీవితంలో ఎప్పటికీ కూడా లోటు అనేది ఉండదు. ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఉండి లేక కూడా జరగచ్చు. కానీ చేతులు ఎప్పుడూ మాత్రం వీరికంటూ కొంత డబ్బు అనేది వీరు ఏదైనా పొదుపు చేసుకోకపోయినా, సేవింగ్స్ చేసుకోకపోయినా సరే వీరికి డబ్బు అనేది మాత్రం అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో అందుతుంది. అది వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇక వీరు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారు అనమాట. అంటే కలలో కూడా ఎవ్వరికీ కీడు తలపెట్టకూడదు. మన పని మనం చేసుకుందాం, దేవుడు మనకిచ్చింది మనకిస్తాడు, మనకి లేని దాని జోలి మనకి అనవసరం అని చెప్పేసి ఎక్కువగా బాధ అనేది అస్సలు పడరు. ఎక్కువగా దేని గురించి ఆలోచించరు, పట్టించుకోరు. అంటే ఏదైనా సరే దైవం మీద భారం వేస్తూ ఉంటారు, దైవాన్ని నమ్ముతూ ఉంటారు. అయితే వీరికి ఏంటంటే ఇళ్లలోనే కొంచెం శత్రుత్వం, పగ, ద్వేషాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే అమితమైనటువంటి ప్రేమ కుటుంబ సభ్యుల మధ్య, అది భార్య మీద కావచ్చు, భర్త మీద కావచ్చు, లేదా బిడ్డల మీద అవ్వచ్చు. అమితమైనటువంటి ప్రేమ, అతి జాగ్రత్త, అతిగా మాట్లాడడం, అతిగా శ్రద్ధ చూపించడం, ఏదైనా సరే కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా చూపించడం, ఇలాంటివి చేసేసరికి ఏంటంటే వారికి కుటుంబంలోనే కొంచెం శత్రుత్వం ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే ఎవరికైనా సరే మరి మితిమించి చేస్తే మాత్రం ఎవరికైనా, అంటే ఇప్పుడు కూరల్లో కానివ్వండి, కాఫీలో, టీలో కానివ్వండి, పంచదార ఎక్కువ వేసుకుంటే అది తీపి అనేది ఎక్కువగా ఉంటే తాగగలుగుతామా? లేదు కదా. అలాగే కూరలో ఉప్పు ఎక్కువైతే అలాంటి కూర తినగలుగుతామా? అలాగే కుటుంబ సభ్యుల కోసం అని చెప్పేసి ప్రతిదీ కూడా మీరు అంటే మీ ఇష్ట ఇష్టాలను వారి మీద రుద్దినట్లయితే వారికి దానివల్ల ఇబ్బంది తప్ప ఎలాంటి సంతోషం అనేది ఉండదు. కాబట్టి ఏదైనా సరే మీరు మీ మనసుని అదుపులో ఉంచుకోగలిగితే మీకు అలాగే వారి భవిష్యత్తుకు, మీ భవిష్యత్తు కూడా చాలా మంచిది. మీ గౌరవ మర్యాదలు అనేవి మీరు చేసే పనుల వలన పెరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఏదైనా అవసరం ఉంటే అవసరమైనంత వరకే మనం మన బిడ్డలకైనా అందించాలి. కానీ అంటే ఆస్తులు పాస్తులు మన శక్తికి మించి మనం ఆశతో చేసినా పర్వాలేదు, కానీ అందించేవి తినే తిండి అవ్వచ్చు, ఏదైనా సరే కడుపు నిండినంతవరకే పెట్టాలి. కానీ మితిమించి పెడితే ఏంటంటే అది వారికి కూడా అంటే చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
దానివల్ల మీకు ఎటువంటి గౌరవ మర్యాదలు దక్కవు. కాబట్టి దీన్ని బట్టి మీరు ఏంటంటే మీరు చేసే ప్రతి చిన్న పనుల్లో కూడా మార్పులు చేర్పులు చేసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. ఏదైనా సరే అతిగా అనేది చేయకపోవడం మీకు చాలా చాలా మంచిది. లేకపోతే మీరు ఇబ్బంది పడేది కాక పక్కన వాళ్ళని కూడా, నా అనుకునే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వ్యక్తిత్వం మీది మంచిదే, కానీ మంచితనం కూడా అంటే మితి మించితే మంచితనం కూడా అది చెడుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే ఏదైనా పని అనుకుంటే వెంటనే అయిపోవాలి అనుకుంటారనమాట. ఆ పని కోసం అంటే పక్కన వాళ్ళని కూడా కొంచెం కూడా ఇబ్బంది పెడుతూ కంగారు పెడుతూ ఉంటారనమాట. కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ తొందరపాటు అనేది మీరు తగ్గించుకోండి. ఎందుకంటే పనులన్న తర్వాత అవుతూ ఉంటాయి, చేసుకుంటూ పోతుంటే అవుతూ ఉంటాయి. అంతేకాని ప్రతి పని గురించి మనం అంటే ఏదైనా సరే మనం ఇబ్బంది పడినా పర్వాలేదు, కానీ పక్కన వాళ్ళను ఇబ్బంది అస్సలు పెట్టకూడదు. మన ఆలోచన విధానం ఉన్నట్లుగా అందరిది ఉండాలి అని చెప్పేసి మనం అనుకోకూడదు అనమాట. కాబట్టి మీరు ఏదైనా సరే కొంచెం అతి అనేది మీరు తగ్గించుకోగలిగితే జీవితంలో మీకంటూ తప్పకుండా ఒక గౌరవ మర్యాదలు దక్కుతాయి. లేకపోతే మీకు ఇంటిలోనే శత్రుత్వం, ఇంట్లో మనుషులే మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అది మీ మనసు కూడా అర్థమవుతుందన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏముందిలే అని చెప్పేసి అనుకోకుండా మాట మాట్లాడేటప్పుడు కానీ మన మనుషులు, మన పిల్లలైనా, మన భర్త అయినా, మన భార్య అయినా ఎవరైనా సరే పక్కన ఒక మాట తొందరపడి మాట్లాడితే ఏంటంటే ఒక్కసారి రెండుసార్లు అంటే గౌరవిస్తారు, సర్దుకుంటారు. కానీ అది మితిమీరితే ప్రమాదంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కానీ మీ మనసు మాత్రం చాలా మంచిదండి. మిమ్మల్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత ప్రేమనైనా పంచుతారు. కానీ మీకు వ్యతిరేకంగా ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడినా కూడా వారి మీద విపరీతమైన ద్వేషం పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని అందరూ అర్థం చేసుకోవాలని కాదు, ముఖ్యంగా ఎవరి మనస్తత్వాలు వారికి ఉంటాయి. కాబట్టి ఎవరిది మన మైండ్ సెట్ మనకి ఎలాగైతే ఉందో వారి ఇష్ట ఇష్టాలు వారికి కూడా అలాగే ఉంటాయని చెప్పేసి గౌరవించాలి. కానీ అందరూ మన మాట వినాలి అనుకోవడం పొరపాటు. ఎంత బిడ్డలైనా, ఎంత మన ఇంట్లో మనుషులైనా సరే ఎవరి నిర్ణయాలు వారికి ఉంటాయి, తప్పనుకోండి. ఇది తప్పు అని చెప్పడం వరకు మన ధర్మం. వింటారా వినరా అనేది ఒకటికి రెండు సార్లు దండించాల్సినప్పుడు దండించాలి, తప్పులేదు. మందలించాల్సినప్పుడు మందలించాలి. అది కూడా వాళ్ళు వినకపోతే అది వాళ్ళ కర్మానుసారంగా ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు నేర్చుకుంటే మీరు చాలా మంచివారండి. మిమ్మల్ని అర్థం చేసుకుంటే మాత్రం ఎంత ప్రేమ అనేది ఈ భూమి మీద ఎవ్వరు కూడా పంచలేరనమాట. ఈ కుంభరాశి వారు పంచినటువంటి ప్రేమను మీకున్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దైవానుగ్రహం అనేది పుష్కలంగా మీ మీద ఉంటుంది. ఏ మనిషి అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అన్నీ గమనిస్తూనే ఉంటాడు.
దైవం మిమ్మల్ని ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటూనే ఉంటాడనమాట. మీరు చేసే ప్రతి పనిని కూడా ఎప్పుడు దైవం గమనిస్తూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ పర్సెంట్ శాకాహారంగా కూడా ఉంటారనమాట. కాబట్టి అంటే ఎక్కువగా దైవనామస్మరణ చేసుకుంటూ కాస్త దైవానికి పూజలు చేసుకుంటూ, కాకపోతే కష్టాలు అనేవి వీరికి ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి కొంతకాలం నుంచి దైవానికి దూరంగా ఉంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు ఎక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టని మనస్తత్వం కాబట్టి దానివల్ల మీకు దైవానుగ్రహం అనేది దక్కింది. ఆ దైవానుగ్రహంలో మీరు పడ్డ కష్టాలు బాధలు అన్నీ కూడా మీరు దైవం దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా పూజ చేయకపోయినా ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటాడు. దైవం అంటే కొంతమందికి చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది పూజలు చేయని వాళ్ళు కూడా ఉంటారు. కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారికి చేసే సమయం తీరిక ఉండవు. బాధల్లో కొంతమందికి ఓపిక కూడా నశిస్తుంది. అందులో ఈ కుంభరాశి వ్యక్తులకి ఏంటంటే అనారోగ్య పరిస్థితులు ఈ మధ్య ఎక్కువగా ఉంటున్నాయి. వీరికి ఏంటంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు, అలాగే కాళ్లకు సంబంధించిన సమస్యలు అంటే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు అరిగిపోవడం, కాళ్ళ నొప్పులు, అలాగే కండరాలు అరిగిపోవడం, జాయింట్ పెయిన్స్, ఇట్లాగా కళ్ళకి కాళ్ళకి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి కొంచెం వీరికి ఏంటంటే ఎక్కువగా ఈ మధ్య అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొంచెం ఆరోగ్యం మీరు దృష్టి పెట్టుకోవడం చాలా మంచిది. కొంచెం బరువు తగ్గడం, మంచి ఆహారం తీసుకోవడం, నూనె పదార్థాలు తగ్గించుకోవడం, ఇలాంటివి చేయడం మంచిదన్నమాట. మీరు వీరికి చేతనైనంత మూగ జీవాలు కానివ్వండి, ఏదైనా లేకుండా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారికి పెట్టే చెయ్యి అనమాట. అంటే పెట్టే చెయ్యి ఎవరైనా సరే సంతోషంగా ఉండాలి, మర్యాద చేయాలి, వాళ్ళని తృప్తిగా తినాలి అని చెప్పేసి ఆ పెట్టే చెయ్యి వల్ల కడుపు నింపుతూ ఉంటారనమాట. కాబట్టి అది వీరికి ఒక వరంగా మారిందని చెప్పుకోవచ్చు అనమాట. అది మనిషి కావచ్చు, ఏదైనా మూగ జీవాలు కావచ్చు, అది చాలా చాలా మంచి అలవాటు. అదే మీరు చేసుకున్న పుణ్యం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు చేసినటువంటి ప్రతి పుణ్యం వల్ల, ప్రతి పుణ్యకార్యం వల్ల దైవానుగ్రహం, ముఖ్యంగా శివానుగ్రహం అనేది ఉండి ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆ చెట్టు మరి ఏదో కాదు, జమ్మి చెట్టు అనమాట. జమ్మి చెట్టును మీరు చాలామంది చూసే ఉంటారు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జమ్మి చెట్టు అనేది మీకు మీ ఇళ్ళ దగ్గర ఎక్కడన్నా ఉంటే, మీ ఇంటి బయట కావచ్చు, గుళ్ళు దేవాలయాలు కావచ్చు, బయట లేదా రోడ్డు పక్కన జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్మి చెట్టును తాకాలి. అలాగే అక్కడ మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. మీరు ఏం చేస్తారంటే ఆ జమ్మి చెట్టుకు మీకు అవకాశం దొరికితే కుదిరినప్పుడు చెంబుడు నీటిని సమర్పించి కాస్తంత పసుపు కుంకుమలు చల్లి ఆ జమ్మి చెట్టును పదకొండు సార్లు తాకి ఆ జమ్మి చెట్టు దగ్గర మీరు అంటే తమలపాకు ఒకటి పెట్టేసేసి మట్టి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నేతితో మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. జమ్మి చెట్టును శమీ వృక్షం అని కూడా అంటారు. ఈ జమ్మి చెట్టు మనకు ఆరోగ్యపరంగా పరిహారపరంగా ఎంతో శక్తివంతమైనది. మనకి ఇదేంటంటే ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. అంటే శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టుని ఎంతో ఇష్టపడేవారని, ఈ చెట్టు కింద కూర్చునేవారని, అలాగే ఆంజనేయ స్వామి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి చెట్టు అనమాట ఈ జమ్మి చెట్టు అనేది. మీకు కొంతమందికి తెలియకపోయినా తెలుసుకోనైనా సరే ఈ జమ్మి చెట్టు దగ్గరకు మీరు తప్పనిసరిగా వెళ్ళి ఈ చెట్టుకు ప్రత్యేకమైనటువంటి నేను చెప్పినట్లుగా మీరు ఇలా చేసినట్లయితే మీకు ఆ చెట్టు దగ్గరే కోట్ల ఖజానా లభిస్తుంది. కోట్లు అంటే అక్కడ కోట్లు ఉంటాయని కాదండి, మీరు ఏదైతే ధనం కోసం ఎంత ఇబ్బంది అయితే పడుతున్నారో మీకు అలాంటి యొక్క మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెచ్చుకొని మీకు పడ్డ కష్టాలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడి ఇక చాలు, మీరు పడింది చాలు, ఇప్పటి నుంచి నేను మీకు కలుసుబాటు ఇస్తానని చెప్పేసి ఆ దైవం తలుపు తడతాడు. అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ధన ద్వారాలు తెచ్చుకోవడం అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు తెచ్చుకొని మీకు డబ్బు పరంగా కలిసి రావడం, ఉన్న ఆస్తులు పెరగడం లేదా ఏదైనా కొనుగోలు చేసుకోవడం అవ్వచ్చు. అలాగే ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగం రావడము అవ్వచ్చు, వివాహం కాని వారికి వివాహం జరగడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి, అలాగే మీకు ఆర్థిక పరంగా మంచి ఎదుగుబాటు అనేది ఈ జమ్మి చెట్టు దగ్గర మీకు దొరుకుతుందండి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేయండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు పదకొండు సోమవారాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది, కోట్లు దూసుకొస్తాయి. అలాగే ఈ చెట్టును తాకడం వల్ల కోటి జన్మల పాపాలు అనేవి తొలగిపోయి కోటి జన్మల పుణ్యాలు కూడా మీ సొంతమవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. కుంభరాశి వారికి ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించబోతుందో ఇది నమ్మకంతో చేయాల్సినటువంటి పని. నమ్మకం లేకపోతే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది, దైవాన్ని నిందించినట్లు అవుతుంది. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి ఆస్తి దైవాన్ని నమ్మడం అండి. అలాగే దైవం మనకిచ్చేటటువంటి దాన్ని స్వీకరించడం. కాబట్టి ఎప్పుడూ కూడా దైవాన్ని అవమానపరచకూడదు. దైవపరంగా ఏ విశేషం తెలిసినా కూడా మనం తిట్టుకోకూడదు. అలా చేస్తే అది దైవాన్ని నిందించినట్లు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.